సినిమా హీరోల పుట్టినరోజు అయితే అభిమానులకు పండుగనే చెప్పాలి. వాస్తవం చెప్పాలంటే వారి పుట్టినరోజు కంటే తమ అభిమాన హీరో పుట్టినరోజున మరింత గ్రాండ్గా జరుపుతూ ఉంటారు. పెద్ద ఎత్తున కార్యక్రమాలు కూడా చేస్తూ ఉంటారు. ఇవన్నీ మనం చూస్తూ ఉన్నాం. అనాదిగా ఇది వస్తూనే ఉంది. అయితే సోమవారం ఎన్టీఆర్ తన పుట్టినరోజు జరుపుకున్నారు. ఈ విషయం అందరికీ తెలిసిందే. ఈ క్రమంలో తనపై అమితమైన ప్రేమ చూపిస్తూ బర్త్డే విషెస్ చెప్తున్న ప్రతి ఒక్కరికి జూనియర్ ఎన్టీఆర్ ధన్యవాదాలు తెలియజేశారు. సోషల్ మీడియాలో ఆయనకు సంబంధించిన వీడియోలు, ఆయన డైలాగులు, ఆయన సినిమాలు, సాంగ్స్ పెను వైరల్ చేశారు అభిమానులు. ఆయన పుట్టినరోజును పెద్ద ఎత్తున గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకున్నారు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా. ఇక సోషల్ మీడియాలో కూడా తారక్ తన అభిమానుల కోసం మీడియాకు ఒక సందేశాన్ని పోస్ట్ చేశారు. త్రిబుల్ ఆర్ మూవీతో గ్లోబల్ వైడ్గా గుర్తింపు తెచ్చుకున్నారు నందమూరి హీరో జూనియర్ ఎన్టీఆర్. ఆయన పుట్టినరోజు వేడుకలను అభిమానులు ప్రతి ఏడాది ఎంతో ఘనంగా జరుపుకుంటారు. చెప్పాలంటే ప్రతి ఏడాది ఆ ఏడాదికి మించి మరో ఏడాది అత్యద్భుతంగా చేస్తూ ఉంటారు. ఇక ఈ ఏడాది కూడా అదే సీన్ కనిపించింది. అభిమాన హీరో బర్త్డేని చాలా గ్రాండ్గా జరిపారు అన్ని చోట్ల. ఇక సోమవారం తారక్ బర్త్డే కావడంతో ఈ సందర్భంగా అభిమానులు, సినీ సెలబ్రిటీలు తారక్కి సోషల్ మీడియా వేదికగా బర్త్డే విషెస్ తెలియజేశారు. ఈ క్రమంలో తనపై అమితమైన ప్రేమ చూపిస్తూ బర్త్డే విషెస్ చెప్తున్న ప్రతి ఒక్కరికి జూనియర్ ఎన్టీఆర్ ధన్యవాదాలు తెలియజేశారు. సోషల్ మీడియాలో ఒక సందేశాన్ని కూడా పోస్ట్ చేశారు. ఎన్టీఆర్ తన ట్విట్టర్లో ఒక స్పెషల్ పోస్ట్ కూడా పెట్టారు. ప్రియమైన అభిమానులకు కృతజ్ఞతలు. నా మొదటి రోజు ప్రయాణం నుంచి మీరు అందిస్తున్న మద్దతు, అపరిమితమైన ప్రేమకు ధన్యవాదాలు. దేవరా ఫస్ట్ సాంగ్పై మీరు చూపిస్తున్న ఆదరణ అత్యున్నతమైనది. నాకు అమూల్యమైన శుభాకాంక్షలు తెలియజేసిన నా స్నేహితులు, శ్రేయోభిలాషులు, కుటుంబ సభ్యులు, ఫ్యాన్స్, అలాగే ఇండస్ట్రీ ప్రముఖులకు హృదయపూర్వక కృతజ్ఞతలంటూ తన పోస్ట్లో రాసుకువచ్చారు ఎన్టీఆర్. ఎన్టీఆర్ పెట్టిన పోస్ట్ కూడా ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతోంది. జూనియర్ ఎన్టీఆర్ పుట్టినరోజు అయితే ఒక పండుగనే చెప్పుకోవాలి. టాలీవుడ్లో ఉన్న స్టార్ సెలబ్రిటీలు, హీరోలు, దర్శకులు, నిర్మాతలు, నటీనటులు అందరూ కూడా ఆయన పుట్టినరోజుకి ప్రత్యేకమైన బర్త్డే విషెస్ని తెలియజేస్తూ ఉంటారు. ఈ ఏడాది కూడా పెద్ద ఎత్తున ఆయన అభిమానులు సెలబ్రేషన్స్ చేశారు. అంతేకాకుండా దాదాపు కొన్ని చోట్ల ఆసుపత్రుల్లో అనేక మంది రోగులకు బ్రెడ్లు, దుప్పట్లు పంపిణీ చేశారు. అంతేకాకుండా కొన్ని చోట్ల అన్నదానం కూడా నిర్వహించారు. ఇక ఏపీ, తెలంగాణలోనే కాదు, ఇటు విదేశాల్లో కూడా తారక్ బర్త్డే రోజున పెద్ద ఎత్తున గ్రాండ్గా సెలబ్రేషన్స్ చేశారు. దానికి సంబంధించిన వీడియోలు కూడా పెను వైరల్ అవుతూ ఉన్నాయి.